హలో అండి, welcome back to our channel colours of life. ఇక ఈరోజు ఎల్బీ నగర్ LPT మార్కెట్లో ఉన్నటువంటి శ్రీ మహాలక్ష్మి సిల్క్స్లో అయితే ఉన్నాను. దసరా వచ్చేసింది కదా, మనకి ఫ్యాన్సీలోను పట్టు చీరల్లోను చాలా కలెక్షన్స్ అయితే వచ్చేసాయి. అందులోనూ మనకి బయట కంటే చాలా చాలా తక్కువ ప్రైస్లో ఇస్తారండి. ఎందుకంటే పట్టు చీరలు అయితే మనకి వీవర్సే అనమాట. సో ఇంకా ఫ్యాన్సీలో కూడా మంచి వెరైటీస్ బెస్ట్ క్వాలిటీతో ఉంటాయి. ఇంకా చాలా ఆఫర్స్ కూడా ఉన్నాయి ఈసారి. ఒకసారి మిగతా డీటెయిల్స్ కనుక్కుందాం.
హాయ్ మా.
హలో.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sri Mahalakshmi Silks. మా షాప్ Address వచ్చేసి ఎల్బీ నగర్ లొకేషన్లో ఉంటుందండి, LPT market. అందులో వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. షాప్ నెంబర్ 137, 138 అండి. ఈ వీక్ వెరైటీ వచ్చేసి పట్టు ఫ్యాన్సీ బోత్ వెరైటీస్ కూడా ఉన్నాయండి. మంచి ఆఫర్ కూడా ఉంది. ఇవన్నీ కూడా దసరా వరకు ఈ ఆఫర్ అనేది కంటిన్యూ అవుతుంది. ఇప్పుడు వెరైటీ చూద్దాం.
ఫస్ట్ వన్ చూద్దాం.
ఇది వచ్చేసి చందేరిమా.
చందేరిలో అండి.
చూడండి,
అంటే మనకి చందేరి అంటే ట్రాన్స్పరెంట్ అట్లా హార్డ్గా ఉండడం అనుకుంటారు, అలా ఉండదు. చాలా సాఫ్ట్ ఉంటుంది, చాలా రిచ్ లుక్తో ఉంటుందండి. ఫుల్ బుట్ట, గ్యాప్ బార్డర్, అలాగే పళ్ళు చూసారు కదా,
పళ్ళు గ్రాండ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి మన కాంట్రాస్ట్ వచ్చేసి బ్రొకెట్ బ్లౌజ్ వస్తుందమ్మా.
బ్రొకెట్ బ్లౌజ్, లైట్ వెయిట్ ఉంటాయి బాగా.
దీంట్లో కూడా number of colours, number of designs ఉన్నాయి. ఇది వచ్చేసి ఆఫర్లో ఓన్లీ 1000 రూపీస్ మాత్రమే మా.
1000 రూపీస్ మాత్రం.
ఓన్లీ 1000. మీరు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవాలనుకుంటే మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుందండి. షిప్పింగ్ అనేది కూడా అడిషనల్గానే ఉంటుంది. మీరు షాప్ విజిట్ చేశారంటే నెంబర్ ఆఫ్ వెరైటీస్ చూసుకోవచ్చు, క్వాలిటీ అండ్ ప్రైజెస్ కూడా చెక్ చేసుకుని పర్చేజ్ చేసుకోవచ్చు. ఇవే కాకుండా మన దగ్గర ఆల్ టైప్స్ ఆఫ్ శారీస్ కూడా అవైలబుల్ ఉంటుందండి.
ఎంత బాగుందో చూసారా.
ఇవన్నీ కూడా చందేరీలో మన కంచి బార్డర్తో ఇవన్నీ కూడా యాంటిక్ జరీతో బుట్టా వెరైటీ వస్తుంది.
అదే
చూడండి, ఓన్లీ
1000 రూపీస్లో అండి. దసరా వరకు ఈ ప్రైస్, అంటే ఈ ఆఫర్లో తీసుకోవచ్చు.
చూడండి,
ఆన్లైన్ అయినా స్టోర్కి వస్తేనే మంచిది, ఎందుకంటే సీజన్ కదా, ఎక్కువ కొత్త వెరైటీస్ చూడడానికి ఉంటుంది షాప్కి వస్తే. ఇలా చూడండి.
అన్ని వీడియోలు అన్నీ షేర్ చేయలేం కాబట్టి మనం కొన్ని వెరైటీస్ మాత్రం చూస్తున్నాం అండి. దసరా మంచి ఆఫర్స్ కూడా ఉన్నాయి.
ఇంకోటి, పిల్లలకి లెహెంగాస్ అడిగారు చాలామంది. వీళ్ళ షాప్లో అయితే లెహెంగాస్ కూడా ఉంటాయండి. 1 ఇయర్ బేబీ నుంచి కూడా మనకి లెహెంగాస్ కావాలంటే ఉంటాయి.
మన బార్న్ బేబీ దగ్గర నుంచి ఉంటుంది, మా ఫ్రీ సైజ్ వరకు ఉంటుంది.
కీ చీరలు కూడా బొటిక్ వాళ్ళైనా లేదంటే మనమైనా హాఫ్ శారీలా డిజైన్ చేయించుకోవాలి అట్లా అనుకున్నా కూడా మంచి కలెక్షన్.
చూడండి చూడండి, ఇది వచ్చేసి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి థ్రెడ్ వీవింగ్తో వస్తుంది మా. చూడండి
మీనా బుట్ట,
చూడండి, ఈ పెట్టుబడులు కానీ ఆఫీస్ వేర్ కూడా చాలా బాగుంటాయి మా.
పటోలా డిజైన్స్.
చూడండి,
మంచి గ్రీన్ కలర్ చూసారా, గ్రీన్ అండ్ పింక్. ఇది కూడా
ప్రతి శారీ కూడా మనకి పళ్ళు బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ ఉంటుంది. బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది మా. చూడండి,
బ్లౌజ్ అంతా కూడా బ్రొకెట్ బ్లౌజ్.
చూడండి,
సో ఇట్లా అండి, డిజైన్స్ చాలానే ఉన్నాయి. మనము సెలెక్ట్ చేసుకోవడం కూడా ఈజీగా ఉంటుంది. చాలా డిజైన్స్ ఉన్నాయి.
మినిమం దీంట్లో 40 డిజైన్స్ 40 కలర్స్ ఉన్నాయమ్మా. చూడండి, ఇవన్నీ కూడా చందేరి. చూడండి, so ఓన్లీ 1000 రూపీస్ మాత్రమే అమ్మా సింగిల్ శారీ.
Soft Chanderi, light weight చీరలు,
నెక్స్ట్ వెరైటీ అమ్మా, సెమీ గద్వాల పట్టు అమ్మా ఇది. చూడండి, మనకి చిన్న బార్డర్ వచ్చేసి టూ సైడ్ కూడా సేమ్ బార్డర్ ఉంటుంది, టెంపుల్ బార్డర్ వస్తుందమ్మా
చిన్న బోర్డర్, మధ్యలో కూడా మనకి చెక్స్ లైన్స్ ఇచ్చారండి, చిన్న బుట్ట.
మనకి విత్ బుట్ట. చూడండి, గ్రాండ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ వచ్చేసి బ్రోకెట్ బ్లౌజ్ వస్తుందమ్మా.
బ్రొకెట్లో వైన్ కలర్,
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. మంచి కాంబో ఆఫర్లు ఇస్తున్నాను. 2000కి 2 శారీస్,
2000 రూపీస్కి 2 శారీస్.
మ్యాండేటరీగా 2 శారీస్ తీసుకోవాలి ఈ ప్రైస్ కావాలనుకుంటే. చూడండి, ఇవన్నీ కూడా మన స్టోర్లోనే మనము 1300 సేల్ చేసిన వెరైటీ ఇది సింగిల్ శారీ. ఇప్పుడు దసరా ఆఫర్లో ఇస్తున్నాను 2000కి 2 శారీస్. చూడండి, ఇట్లా బుట్ట వెరైటీ కూడా వస్తుంది,
రెండు వైపులా సేమ్ ఉంటుందండి, బార్డర్ ఈక్వల్గా ఉంటుంది.
సేమ్ బార్డర్
Dark green, navy blue, different combinations కూడా డిఫరెంట్గా తీసుకున్నారు. 2000 రూపీస్కి 2 శారీస్.
2 శారీస్ మా. ఇది వచ్చేసి బనారస్లో అమ్మా ఇది మార్కెట్లో ట్రెండీ వెరైటీ ఇది ఆన్లైన్లో. చూడండి,
స్మాల్ చెక్స్. తర్వాత ఇక్కడ ఇది ఎంబ్రాయిడరీ వర్క్ అండి. బర్డ్స్ అన్నీ కూడా మంచిగా కలర్ఫుల్గా ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చారు.
చూడండి, సెల్ఫ్ కలర్ కాంబినేషన్లో మనకి బ్లౌజ్ కూడా ఉంటుంది.
పళ్ళు
చూడండి, ఇలా వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి 1850 మా.
చాలా బాగున్నాయి చీరలు అయితే.
ప్రీమియం క్వాలిటీ ఇది. చూడండి, మీకు ఏ సారీ నచ్చినా కూడా ఇమీడియట్గా పర్చేజ్ చేసుకోండి. దీంట్లో స్టాక్ అనేది కూడా కొంచెం లిమిటెడ్ ఉంది. చూడండి, చూడండి,
1850.
1850. చూడండి, ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయమ్మా. నెక్స్ట్ వెరైటీ మా ఇది.
నెక్స్ట్ చూద్దాం ఇంకా.
ఇది వచ్చేసి డోలా జార్జెట్ మా ఇది. చూడండి,
డోలా జార్జెట్ బాగుంది చూడండి. సో ఆల్ ఓవర్ ఫుల్ ఇచ్చారు, గ్రాండ్గా ఉంది చూడగానే.
మన క్లాత్ అనేది కూడా చాలా స్మూత్ ఉంటుందమ్మా ఇది. చూడండి, గ్రాండ్ పళ్ళు వస్తుంది. మనకి బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ కలర్ కాంబినేషన్ ఉంటుంది మా.
బ్లౌజ్ అయితే ఇలా
హ్యాండ్స్ మొత్తం బార్డర్ ఉంటుంది. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 2200 మా.
2200.
200. చూడండి,
ఇక్కడంతా మనకి పైపింగ్ లాగా సెల్ఫ్లో ఇట్లా ఇచ్చారండి.
చూడండి,
దీనివల్ల ఇంకా అది ఏమైనా పోగులు తగులుతాయి అట్లా, అలాంటి ఇబ్బంది అయితే ఉండదు.
దీంట్లో కూడా ఇట్లా బుటా వెరైటీ కూడా వస్తుంది. ఇది కూడా సేమ్ ప్రైసే, డోలా జార్జెట్ ఇది కూడా. చూడండి, మార్కెట్లో బాగా
డిజైన్స్ చూడండి, అంటే ఇందాక ఆల్ ఓవర్లో చూసాం కదా, ఇప్పుడు బూటా స్టైల్లో
ఇప్పుడు బుటా వెరైటీ చూడండి.
బాగుంటుందండి క్లాత్.
ఓన్లీ 2200 మా. ఇది సెమీ డోలా సిల్క్ మా.
సెమీ డోలా
చూడండి, చిన్న కంచి బార్డర్ వచ్చేసి మనకి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి వీవింగ్ వస్తుందండి.
బార్డర్ ఎంత బాగుందో.
చూడండి, పై బార్డర్ కూడా చిన్న బార్డరే, పళ్ళు, బ్లౌజ్ అనేది కూడా కాంట్రాస్ట్ ఉంటుంది మా. చూడండి ఇలా చూడండి, శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా స్టార్టింగ్ చిన్న వరకు ఒకలా ఉంటుంది. దీంట్లో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. ఇప్పుడు మంచి కాంబో ఆఫర్లు ఇస్తున్నాను. 1000కి 2 శారీస్ మా ఇవి,
1000కి 2.
2 శారీస్.
ఓకే, కాంబో ఆఫర్ అండి ఇది కూడా. 1000 రూపీస్కి 2 శారీస్.
ఈ ఆఫర్ అనేది స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే ఉంటుంది. చూడండి, చాలా కలర్స్ చాలా డిజైన్స్ కూడా ఉన్నాయి వీటిలో. చూడండి, ఇలా సీక్వెన్స్ కూడా వచ్చేసి చూడండి,
ఇప్పుడు ఇవన్నీ సేమ్ ప్రైస్, సేమ్ ఆఫర్ అండి.
సేమ్ ప్రైస్ మా, ప్రతి డిజైన్ కూడాను
సో అదో డిజైన్ ఇదో డిజైన్ అలా తీసుకోవడానికి అయితే ఉంటుంది.
ఇలా చూడండి. ఇవన్నీ క్లాత్ స్మూత్గా ఉంటుంది, లైట్ వెయిట్ కూడా ఉంటాయి మా. సెమీ డోలా సిల్క్ ఇది. చూడండి, ఇలా శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా సీక్వెన్స్ ఉంటుంది మా శారీ మిడిల్ పార్ట్ ఇది.
ఎన్ని డిజైన్స్ వచ్చాయో చూసారా.
చూడండి, 1000కి 2 శారీస్. ఏ శారీ నచ్చినా ఇమీడియట్గా పర్చేజ్ చేసుకోండి. మీరు షాప్ విజిట్ చేసి కూడా పర్చేజ్ చేసుకోవచ్చు, ఆన్లైన్లో కూడా పర్చేజ్ చేసుకోవచ్చు అండి. చూడండి, ఇన్ని కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. 1000 రూపీస్కి 2 శారీస్. వెరైటీ వచ్చేసి సాటిన్ జార్జెట్ మా ఇది.
నెక్స్ట్ చూద్దాం ఇంకా
చూడండి, మార్కెట్లో ట్రెండీ వెరైటీ ఇది. చూడండి, 2 సైడ్స్ కూడా సేమ్ బార్డర్ వస్తుంది.
సాటిన్ జార్జెట్ ఫ్లవర్ బుట్ట ఇచ్చారు చూడండి, రెండు వైపులా సేమ్ బార్డర్ ఉంటుంది.
చూడండి, క్లాత్ అనేది చాలా స్మూత్ ఉంటుంది మా, శారీకి లైట్ వెయిట్ వస్తుంది. చూడండి, గ్రాండ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ కలర్ కాంబినేషన్లో బుట్ట వెరైటీ వస్తుంది మా.
ఇది చిన్న చిన్న బుట్ట ఇచ్చారు.
దీంట్లో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 2100 మా.
2100 అండి. ఇందులో కూడా కలర్ చార్ట్ అయితే బాగా ఇచ్చారు, బాగున్నాయి.
ఇప్పుడు ప్రజెంట్ మార్కెట్లో ట్రెండీ వెరైటీ మా ఇది సాటిన్ జార్జెట్.
21 అన్నారా?
2100 మా.
2100.
చూడండి, దీంట్లో వచ్చేసి ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయమ్మా ఈ డిజైన్లో. ప్రీమియం క్వాలిటీలో ఉన్న సారీస్ ఇవి. రష్యన్ సిల్క్ మా ఇది.
రష్యన్ సిల్క్ కలర్ అయితే బాగుందండి, పీచ్ కలర్, చిన్న బార్డర్, నీట్గా బాగుంది.
చూడండి, శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా బుటా వెరైటీ వస్తుంది. చూడండి, గ్రాండ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ కలర్ కాంబినేషన్లోనే మనకి బుటా వస్తుంది మా ఇలా.
ఇది బ్లౌజ్ చాలా పెద్ద పని ఇచ్చారు బ్లౌజ్ది కూడా.
చూడండి, శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా స్టార్టింగ్ ఎండింగ్ వరకు బుటా వెరైటీ ఉంటుంది. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయమ్మా. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 2750 మా.
2750.
దీంట్లో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఏ శారీ నచ్చినా కూడా ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవాలనుకుంటే మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుందండి. షిప్పింగ్ అనేది కూడా అడిషనల్గానే ఉంటుంది. షాప్ విజిట్ చేశారంటే నెంబర్ ఆఫ్ డిజైన్స్ కూడా చూసుకోవచ్చు. దసరా ఫెస్టివల్ సేల్ కూడా నడుస్తుంది. ఈ వెరైటీ వచ్చేసి 2750.
నెక్స్ట్ చూద్దాం ఇంకా.
నెక్స్ట్ వచ్చేసి ఇది ఆఫర్ వెరైటీ శారీస్ మా. చూడండి, ప్రతి శారీ కూడాను మనకి సింగిల్ కలర్ డిజైన్లో ఉంటాయి ఇవన్నీ కూడాను. 2000కి 3 శారీస్ మా.
ఓకే, 2000 రూపీస్ ఎనీ 3 శారీస్ సెలెక్ట్ చేసుకోవచ్చు అండి. ఇక్కడ డిజైన్స్ చూస్తూ వెళ్ళండి, నచ్చిన 3 అయితే తీసేసుకోవచ్చు.
చూడండి మా, ఇవన్నీ
ఓన్లీ 2000 రూపీస్ అనమాట.
చూడండి,
అంటే ఫ్యాబ్రిక్స్ కూడా అన్నీ ఉన్నాయి ఇందులో. టిష్యూ ఉంది, చందేరి ఉంది, లైక్ బనారసి, ఫ్యాన్సీ, ఇట్లా
టిష్యూ ఉంది. ఎందుకంటే కలర్ చార్ట్ లేదు కాబట్టి సింగిల్ ఇచ్చేస్తున్నాను, ఆఫర్లు ఇస్తున్నాం అండి. ఏ శారీ నచ్చినా ఇమ్మీడియట్గా పర్చేజ్ చేసుకోండి.
జార్జెట్ కానీ అన్నీ ఉన్నాయండి ఫ్యాబ్రిక్స్ అయితే.
2000కి 3 శారీస్ మ్యాండేటరీగా 3 శారీస్ అనేది తీసుకోవాల్సి ఉంటుందండి. మీరు ఆన్లైన్లోనూ ఆఫ్లైన్లో కూడాను. చూడండి శారీ చూడండి ఎంత రిచ్ లుక్ ఉందో.
గ్రాండ్గా ఉంది ఇది.
ఈ సింగిల్ శారీని 3000 సేల్ చేసిన శారీ ఏంటి ఇది.
ఇది కూడా బాగుంది ఆల్ ఓవర్ వీవింగ్లో.
చూడండి, ఇవన్నీ కూడా 2000 3000 వరకు సేల్ చేసిన వెరైటీస్ ఇవి.
ఎల్లో
ఏది నచ్చినా ఇమ్మీడియట్గా పర్చేజ్ చేసుకోండి.
చూసారా కలర్ ఎంత బాగుందో.
ఈ వెరైటీలో మల్టిపుల్ పీసెస్ లేవండి, సింగిల్ సింగిల్ పీసెస్. చూడండి, అది కూడా చెప్తున్నాను.
సింగిల్ సింగిల్ అంట. అయితే ఏవైనా 3 శారీస్ 3 డిజైన్స్ సెలెక్ట్ చేసుకోవాలి. 2000 రూపీస్. షిప్పింగ్ కూడా చేస్తారండి. షిప్పింగ్ ఛార్జెస్ అయితే మనం పే చేయాల్సి ఉంటుంది. కొరియర్ ఛార్జెస్ మనం పే చేయాలి.
చూడండి,
గ్రీన్ సెల్ఫ్లో మెరూన్ వచ్చింది ఇందులో సేమ్.
మీరు షాప్ విజిట్ చేసి ఈ వెరైటీలో ఇంకా నెంబర్ ఆఫ్ కూడా చూసుకోవచ్చు అండి. కొన్ని మాత్రం నేను షేర్ చేస్తున్నాను వీడియోలో. చూడండి, ఇవన్నీ కూడా డ్యామేజ్ ఉండదు, ఎందుకంటే సింగిల్ పీసెస్ ఉన్నాయి కాబట్టి ఈ ప్రైస్లో ఇస్తున్నాను.
గ్రాండ్గా ఉంది.
చూడండి
Yellow pink gap border, pink green,
చూడండి
ఇది కూడా బాగుంది.
చూడండి, బ్రొకెట్ డిజైన్ వచ్చేసి చూడండి,
2000 రూపీస్కి ఎనీ 3 శారీస్.
చూడండి, ఇన్ని కాంబినేషన్స్, ఇన్ని డిజైన్స్ ఉన్నాయండి. ఇది మార్కెట్లో ట్రెండీ వెరైటీ, జంగిల్ థీమ్తో అమ్మా ఇది.
ఓకే.
టూ సైడ్స్ కూడా మనకి చిన్న బార్డర్ వచ్చేసి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా ఇది వీవింగ్లో వస్తుంది. మీనాకరి బ్రోకెట్ డిజైన్ వస్తుంది. చూడండి, గ్రాండ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ అనేది సెల్ఫ్ కలర్ కాంబినేషన్లో బుటా బ్లౌజ్ వస్తుందండి.
ఓకే.
దీని ప్రైస్ వచ్చేసి 2900. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి.
29. ఇదంతా వీవింగ్ అండి, బాగున్నాయి అసలు. ఎన్ని అంటే జిరాఫీలు ఉన్నాయి, లయన్స్ ఉన్నాయి, పికాక్స్ ఉన్నాయి, బర్డ్స్ ఉన్నాయి, అన్నీ. అందుకే జంగిల్ థీమ్ అన్నారు.
చూడండి, దీంట్లో వచ్చేసి 6 కలర్ కాంబినేషన్స్ అవైలబుల్ అమ్మా. 2900.
నెక్స్ట్ చూడండి.
నెక్స్ట్ వెరైటీ అమ్మా, ఇది వచ్చేసి సెమీ గద్వాల్ పట్టులోనే ప్రీమియం క్వాలిటీ శారీస్ మా ఇవి.
ఓకే.
కంచి బార్డర్ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా బుటా వెరైటీ మా. డిజైనర్ పీసెస్ ఇవన్నీ కూడాను. క్లాత్ అనేది చాలా అంటే చాలా స్మూత్ ఉంటుంది.
బూటాస్ కూడా
చూడండి, పళ్ళు కూడా గ్రాండ్ పళ్ళు వస్తుంది మనకి.
బ్లౌజ్
బ్లౌజ్ కాంట్రాస్ట్ ఉంటుంది మా. చూడండి, శారీ
లైట్ వెయిట్లో బాగా ఇచ్చారు. అంటే ఎప్పుడు చూసే రొటీన్ డిజైన్ కాకుండా బూటా చూడండి ఒకసారి, మీరు డిఫరెంట్గా తీసుకున్నారు.
కాకుండా డిఫరెంట్గా. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, డిజైన్స్ కూడా ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 2200. చూడండి,
2200లో.
ఇవన్నీ కూడా మన సొంత మగ్గాల మీద తయారు చేయించిన వెరైటీ మా ఇది. ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. చూడండి, ఇది ఇంకొక డిజైన్ చూడండి, ఇంకా రిచ్ లుక్ ఉంటుంది మా ఇది డిజైన్.
ఇందులో కూడా డిజైన్స్ చాలానే వచ్చాయి.
చూడండి, చిన్న బార్డర్ వచ్చేసి మనకి బార్డర్లో కూడా మనకి టెంపుల్ వీవింగ్ వస్తుంది మా. చూడండి, గ్రాండ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ కూడా మనకి బ్రోకెటే ఉంటుంది. చూడండి, దీని ప్రైస్ కూడా ఓన్లీ 2200 మా ఇది కూడా.
చిన్న బార్డర్ ఇవి,
చూడండి మా,
రెండు వైపులా సేమ్ అండి ఇవి బార్డర్స్,
ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయి మా.
ఏవైనా సేమ్ ప్రైస్. వెరైటీ అయితే చూద్దాం.
ఇది వచ్చేసి సిల్వర్ జరీలో టిష్యూ పట్టు శారీస్ మా.
టిష్యూ పట్టు.
చూడండి, లెంతీ బార్డర్, కంచి బార్డర్ ఉంటుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి బ్రోకెట్ డిజైన్ వస్తుంది మా. పై బార్డర్ కూడా చిన్న బార్డరే, గ్రాండ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ ఉంటుంది, సారీ సెల్ఫే ఉంటుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా బ్రోకెట్ డిజైన్ ఉంటుంది మా. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మన సొంత మగ్గాల మీద తయారు చేయించిన వెరైటీ. క్వాలిటీ వైజ్ ప్రీమియం ఉంటుంది.
ప్రైస్ వచ్చేసి ఓన్లీ 2000 రూపీస్ మాత్రమేమా.
బాగుంటాయండి క్లాత్. అంటే డిజైన్స్ చాలానే, అంటే బయట కూడా చూస్తాం కదా, క్లాత్ అనేది చాలా డిఫరెంట్ ఉంటుంది.
బల్క్ చూడండి.
ఇక్కడైతే సాఫ్ట్గా అంటే క్వాలిటీ అయితే తెలిసిపోతుంది మనకి వీవర్స్ దగ్గర నుంచి కదా. కలర్స్ కానీ డిజైన్స్ కానీ.
ఇది బయట మార్కెట్లో అయితే మనకి 3500 వరకు సేల్ చేస్తుంటాం ఇది. ఈ క్వాలిటీ వచ్చేసి దీంట్లో మీడియం బార్డర్స్ ఉన్నాయి, స్మాల్ బార్డర్స్ కూడా ఉన్నాయి. మీరు షాప్ యూజ్ చేశారంటే ఈ వెరైటీలో ఇంకా కలర్స్ కూడా చూసుకోవచ్చు, డిజైన్లు కూడా చూసుకోవచ్చు అండి. నేను కొన్ని మాత్రం షేర్ చేస్తున్నాను చూడండి. ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయి.
ఓకే,
ఓన్లీ 2000. చూడండి, టిష్యూ పట్టులోనే మనకి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మీనాకరీతో బ్రోకెట్ డిజైన్ వస్తుంది మా.
ఇది
చూడండి
డిజైన్ చాలా బాగుంది.
చూడండి
కలర్ లైట్ కలర్స్ తీసుకొని అందులో కాంబినేషన్స్ ఇవ్వడం. బ్లౌజ్ చూడండి ఒకసారి ఎంత బాగుందో.
చూడండి చూడండి, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ చేయి. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 3000 రూపీస్ మాత్రమేమా. ఇది ఇప్పుడు ఆఫర్లో ఇస్తున్నాను చూడండి, 3000.
3000 రూపీస్. చాలా బాగున్నాయండి ఇవి నిజంగా. ఇంకా బయట అయితే 5,500 6,000 అలా సేల్ చేస్తారు. 3,500 ఇక్కడ,
3000 మా ఆఫర్లో ఇస్తున్నా అండి, దసరా ఆఫర్.
సారీ 3000. 3,500 గుర్తుండి ఇప్పుడు ఇంకా తక్కువ అండి, 3000 మాత్రమే. దసరా నవరాత్రులకి, బతుకమ్మ పండక్కి ఎట్లా అయినా అనుకోండి, ఆఫర్ అయితే బాగుంది. దసరా వరకు ఆఫర్ ఉంటుంది. నచ్చితే ఈ డిజైన్స్లో ఏవైనా కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు.
ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయమ్మా, ఓన్లీ 3000 రూపీస్ మాత్రమే.
సో చూసారు కదా, ఇలాంటి వెరైటీస్ ఇంకా చాలా ఉంటాయండి. ఫెస్టివల్ కాబట్టి ప్రతిరోజు కూడా మనకి అప్డేట్ చేస్తూనే ఉంటారు కలెక్షన్ అయితే. ఇంకా పట్టు చీరలు కూడా మీకు ప్యూర్లో కావాలి, పెళ్ళిళ్ళ కోసం కావాలి అనుకున్నా కూడా వీవర్స్ కాబట్టి బెస్ట్ ప్రైస్లోనే ఇస్తారు. ఒకసారి ఆ పర్పస్ అయినా కూడా మీరు స్టోర్కి విజిట్ చేయొచ్చు. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.